నర్సీపట్నం మున్సిపాలిటీ కొత్త వీధిలో ఆదివారం అర్ధరాత్రి నాగేశ్వరరావు అనే వ్యక్తి హత్య కారణాలను డీఎస్పీ మోహన్ వివరించారు ఘటనా స్థలాన్ని సిఐ గోవిందరావుతో కలిసి పరిశీలించారు మధ్య జరిగిన గొడవలో నాగేశ్వరరావు మృతి చెందగా రౌడీ రౌడీషీట్ అదుపులోకి తీసుకున్నామని చెప్పారు టౌన్ లో ఉన్న దగ్గర అక్కడ సర్వసిద్ధి నాగేశ్వరావును ఈ శంకర్ సురేష్ అనే ముగ్గురు కలిపి అక్కడ మద్యం సేవించారండి సేవించి తిరిగి ఈ సర్వసిద్ధి నాగేశ్వరరావు గారి ఇంటికి ఇంటి దగ్గర వీళ్ళు భోజనానికి పిలిచాడు ముగ్గురు కలిసి అతను నాగేశ్వరావు మద్యం ఎక్కువ తాగటం అతను మధ్యలో కూర్చోబెట్టుకుని శంకర్ అనే అతను మోటార్ సైకిల్ డ్రైవ్ చేస్తే సురేష్ అనే అతను ఈ మా వెనకాల కూర్చున్నాడు ఈ ముగ్గురు కలిసి ఈ గురంధ్రపాలెం నుంచి రోడ్ నుంచి ఈ పెద్ద వీధిలోకి వచ్చి ఈ కొత్త వీధిలోకి వచ్చి పక్కన వాళ్ళ అతను నాగేశ్వరరాన్ని దింపారు ఇంటి దగ్గర దిప్పి తిరిగి ఆ శంకరనేతను అతను తిరిగి వెనక వస్తుంటే ముందు ఇక్కడ తిరిగి వెళ్ళేప్పుడే ఇక్కడ ఇక్కడ ముగ్గురు ఈ ఒక వస్తున్నాడు సంతోష్ అని ఆ తర్వాత చొన్నబాబు అని వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ మధ్య చేస్తున్నారు ఆ టైంలో ఇక్కడ కొంచెం గొడవ అయింది ఇటు ఎందుకు వచ్చారా మీరు ఈ టైంలో ఇటు ఎందుకు వచ్చారని చెప్పి ప్రశ్నించడం జరిగింది మీరైతే మీ విధంగా మీరైతే గొప్ప అని చెప్పి అతను ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఆ నాయసు వాళ్ళని గట్టిగా ప్రశ్నించడం జరిగింది సరే తాగున్నారని చెప్పి వెనకాల ఉన్న వాళ్ళు అతని సిచ్యువేషన్ తీసుకుని డిఫీట్ చేసేసి అతను ఎవరినైతే చనిపోయిన వ్యక్తి నాగేశ్వరం సరస్వతి నాగేశ్వరం అని దగ్గరలో ఉన్న అతని ఇంటి దగ్గర ఒక నాలుగు నాలుగు వందల మీటర్ల దూరంలో ఉంటాయి అక్కడ దింపేసి తిరిగి శంకర్ అనే అతను మోటార్ సైకిల్ మీద ఇక్కడ తిరిగి అనుకువస్తుంటే ఈ సంతోష్ అనే వ్యక్తి అతను ఆపి సిగరెట్ కాల్స్తూ మళ్ళీ ఎందుకు వచ్చారో ఇటు నువ్వు అని చెప్పి సిగరెట్ అతని మీద ఇక్కడ కాల్చి మెడపైన కాల్చి కాల్చాడు ఈ విషయం మళ్ళీ వెళ్ళి అతనికి ఎవరైతే చనిపోయిన వ్యక్తికి శంకర్ అనే వ్యక్తి చెల్లి చెప్పాడు ఇలా నన్ను నన్ను ఆపారు సిగరెట్తో కాల్చారని చెప్తే అతను వెంటనే చనిపోయిన నాగేశ్వరరావు వెంటనే అడుగుదాం పద అని చెప్పి ఇతన్ మన శంకర్ అయిన అతన్ని అతను పక్కనే ఉండే ఒక నవీన్ అని వాళ్ళ బంధు అవుతారు ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి ఇక్కడికి వచ్చారు నవీన్ మోటార్ సైకిల్ మీద ఇతను ఎక్కించుకుని వచ్చాడు ఎవరిని ఈ నాగేశ్వరరావు ఎక్కించుకుని వచ్చాడు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఈలో అతనేమో వెనకాల నడుచుకుంటూ వచ్చాడు ఎవరు శంకర్ అతను ఈలోపు ఇక్కడ వీళ్ళు మళ్ళీ ఇక్కడ ఇదే సీన్లో మంత్ అవుతున్నారు కదా మళ్ళీ ఇక్కడ అడ్డం పడి అక్కడ మళ్ళా ఎందుకు మా వాళ్ళని కొట్టారని చెప్పి అతను అడగడం జరిగింది ఎవరైతే నాగేశ్వరావు చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉందో సంతోష్ని పండబాబుని మావాడిని మళ్ళీ ఎందుకు కొట్టారు మీరు అని చెప్పి అడగడం జరిగింది అక్కడ జరిగిన గొడవలో సంతోష్ అనే వ్యక్తి ఆ పక్కన తర తీసుకుని అతన్ని నాగేశ్వరావుని కొట్టడం జరిగింది అతని ఎడమ చెవి వెనక భాగంగా అది గట్టిగా దెబ్బతయింది అది నాగేశ్వరరావు వయసు సుమారు ఒక థర్టీ టూ ఇయర్స్ ఉంటాయి ఇన్సిడెంట్ రాత్రి పదకొండు గంటల సుమారు ప్రా ప్రాంతంలో జరిగింది వెంటనే మేము సీన్కి ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము సీటు రావడం జరిగింది అలాగే టీమ్స్ అవి వేశారు టౌన్లో పెట్రోలింగ్ చేయడం జరిగింది వెంటనే ముద్దాయి పట్టుకోవడం కోసం మేము టీమ్స్ నాలుగు టీమ్స్ నాలుగు నాలుగు వైపు వెళ్ళేటప్పుడు వెళ్ళడం జరిగింది సంతోష్ అనే వ్యక్తి రౌడీశెట్ మేము అతన్ని కష్టలో తీసుకున్నాము దాన్ని ఇంకొక అతను కూడా ఇన్ఫర్మేషన్ ఉంది ఈ కొండబాబు అనే అతనికి సంబంధించి కూడా మాకు ఖచ్చితమైన సమాచారం ఉంది అతను కూడా మేము ఈరోజు అరెస్ట్ చేస్తాము చేసి ఇద్దరిని కూడా రిమాండ్ చేస్తాము ఈ విషయం మీద మేము నిష్పక్షవతమైన దర్యాప్తు చేస్తున్నాము మా పబ్లిక్కు మనం సహకరించాలి దీన్ని ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు మేము ఉద్దాయిని కూడా వెంటనే అరెస్ట్ చేస్తాము రోరల్స్ ఏ గారు టౌన్ సీఏ గారు వాళ్ళ సిబ్బంది